శ్రీ పందిరి మహాదేవుడు కోటి లింగాల సత్రం చైర్మన్ రెడ్డి మణి జన్మదిన వేడుకలు సోమవారం నిరాడంబరంగా జరిగాయి. రెడ్డి మణి కుటుంబ సభ్యులు కోటి లింగాల పేట స్మార్త పాఠశాల విద్యార్థులకు దుస్తులు, పండ్లు పంచారు. కమిటీ డైరెక్టర్లు, మాజీ కార్పొరేటర్లు ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
పందిరి మహాదేవుడు కోటిలింగాల సత్రం డైరెక్టర్లు గొర్రెల రమణి, తుల్లి పద్మ, పిల్లాడి రుద్రయ్య, రామకృష్ణ, కెవి ఆనంద్, యందం ఇందిర, వీరబాబు, ప్రసాద్, పార్వతి, లక్ష్మి, మాజీ కార్పొరేటర్లు కోసూరి చండీప్రియ, కప్పల వెలుగు కుమారి, తంగెళ్ల బాబీ, టీడీపీ నాయకులు జక్కంపూడి అర్జున్, కంటిపూడి శ్రీనివాస్, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ వైవిడి ప్రసాద్, కాంగ్రెస్ నాయకుడు బెజవాడ రంగారావు, ఎన్జీఓ సంఘ మాజీ అధ్యక్షుడు గెద్దాడ హరిబాబు తదితరులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. రెడ్డిమణి కుటుంబ సభ్యులు ముందుగా శ్రీ ఉమా కోటిలింగేశ్వర స్వామి వారికి పంచామృత అభిషేకాలు నిర్వహించారు. డైరెక్టర్లు, నాయకులు రెడ్డిమణికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఆయన పుట్టినరోజు సందర్భంగా ఇటువంటి మంచి కార్యక్రమం నిర్వహించడం అభినందనీయమన్నారు. అతిథుల సమక్షంలో కేక్ కట్ చేశారు. రెడ్డిమణి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని వేద విద్యార్థులు ఆశీర్వచనం అందజేశారు. రెడ్డిమణి కుటుంబ సభ్యులతో పాటు శ్యామలాంబ ఆలయ ప్రాంత స్థానికులు పాల్గొన్నారు.
రామనాయుడు గారు కొంచెం వెనక్కి రండి.
అలా ఉండమ్మా, అలా ఉండు, ఇలా చూడు,
ఒకళ్ళు ఉండ మహేష్ బాబు అంత అవ్వాలని.
బాబు ఇలా
ఓకే.
ఇలా చూడమ్మా.
ఇచ్చేసే.